ప్రెస్ మీట్ జరుగుతుంది. అవును సార్.
అలానే బాగుంటుంది. ఎందుకంటే ఈ షేరింగ్ అంతా మీరే చేసుకొని మీరే ఉన్నారు.
తీసుకున్నారు సార్. నిజంగా మేము ఇలా ఉన్నామంటే ఆ సార్ పుణ్యమేను. ఎక్కువగా సార్ మాకు ఇంకా హెల్ప్గా మాకు ఆత్మ బంధువుగా సహాయం చేశారు సార్. మేము ఇలా ఉన్నామంటే వాళ్ళ పుణ్యమే సార్.
కావలిలో ఉంటున్నాము. నాకు క్రోనిక్ లివర్ డిసీజెస్ వచ్చింది. మా మమ్మీయే నాకు లివర్ డోనర్ ఇచ్చారు. ఇప్పుడు బాగున్నాను. చెన్నైలోనే ఆపరేషన్ జరిగింది. ఇప్పుడు మొత్తం బాగుంది, హ్యాపీగా ఉన్నాము. డోనర్ కూడా బాగుంది, డోనర్ మా మమ్మీ కూడా బాగుంది. అంత ఆరోగ్యంగా ఉన్నాం. సార్ దయ వల్లేను మొత్తము. అంత టీం అంతా బాగా చూసుకుంటారు. హాస్పిటల్లో కూడా మొత్తం బాగుంటుంది.
మాకు ఎక్కువ సపోర్ట్ ఇచ్చారు.
నా పేరు హరిప్రసాద్ రెడ్డి అండి. నేను చాలా సివియర్ కండిషన్లో పోయాను. విత్ ఇన్ డేస్లో చనిపోయే పరిస్థితిలో పోయాను నేను. నాకు నా భార్యే లివర్ ఇచ్చింది. ఇద్దరం హ్యాపీగా ఉన్నాం. నేను ఈరోజు బతుకున్నానంటే కారణం ఇద్దరే వ్యక్తులు. ఒకరు సార్ టీం శ్రీనివాసరెడ్డి గారు అని ఇంకొక సార్ ఉన్నారు. వాళ్ళిద్దరూ వాళ్ళ కొలీగ్స్, నా భార్య. దీనివల్ల
ఆపరేషన్ చేసిన డాక్టర్ గారి పేరేంటి?
Rajinikanth sir, Srinivasa Reddy sir and their colleagues. ఇంకొకటి హాఫ్ లైన్లో ఆఫ్టర్ the surgery మాకు అన్ని రకాలుగా మమ్మల్ని చూసుకున్న వ్యక్తి మునిరెడ్డి.
మాకందరికీ మున్రెడ్డి డైరెక్టర్.
ఆయన కూడా మేము చాలా రుణపడి ఉన్నాం.
నాకు మా అమ్మ లివర్ ఇచ్చారు.
ఎవరు? ఏ ఊరు?
మాది జయంపూర్.
జై.
రావట్లేదు.
ఆపరేషన్ ముందు మీకు ఏ ప్రాబ్లం ఉండింది?
నమస్కారం అండి. నాకు లివర్లో క్యాన్సర్ గడ్డ వచ్చింది. నేను అంతలెక్క తిరిగాను, చాలా చోట్ల తిరిగాను. హైదరాబాద్ పోయాను, చెన్నైలో అపోలో పోయాను, అన్ని చోట్ల తిరిగాను. లాస్ట్లో గ్లోబల్ ఇక్కడ రజనీకాంత్ గారు చాలా బాగుందని అన్నారు. నేను అక్కడికి పోయిన తర్వాత ఆయన ఈ సర్జరీ చేసిన పేషెంట్లు అందరూ నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు చాలామంది. వాళ్ళని ఎంక్వైరీ చేస్తే సార్ హ్యాండ్ చెయ్యి చాలా మంచిది, చాలా సక్సెస్ అన్నారు. నేను చేయించుకున్నాను, నాకు చాలా బాగుంది. 10 నెలలైంది. నా కూతురు నాకు డొనేట్ చేసింది. నాకు చాలా బాగుందండి.
కూతురు ఎలా ఉంది?
సార్,
మీ కూతురు ఎలా ఉన్నారు? కూతురు ఎలా ఉంది?
నా కూతురు కూడా చాలా బాగుంది. చాలా హ్యాపీ, చాలా బాగా చూస్తున్నారు. హాస్పిటల్లో కూడా మొత్తం టీం, సార్ టీం అంతా కూడా చాలా బాగా చూస్తున్నారు. చాలా హ్యాపీగా ఉందండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ రజనీకాంత్. నేను గ్లెనీగల్స్ హాస్పిటల్లో సీనియర్ లివర్ ట్రాన్స్ప్లాంట్ సర్జన్. నేను ప్రతి నెల నెల్లూరుకి వచ్చి ఇక్కడ పేషెంట్స్ని చూసి మనం ఆపరేషన్ అవసరమైతే చెన్నైకి తీసుకెళ్ళి ఆపరేషన్ చేయడం జరుగుతుంది. మెయిన్ కాలేయ వ్యాధులకి సంబంధించిన అవగాహన కల్పించాలి, ప్లస్ కాలేయ మార్పిడి మీద ప్రజల్లో ఉన్న అపోహలు తొలగించాలని ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నెల కాలేయ వ్యాధి ఫ్యాటీ లివర్ మంత్ అంటారు. అంటే కాలేయ వ్యాధిలో కొవ్వు చేరిపోతే అది కాలేయం దెబ్బతింటుంది. దాన్ని గుర్తు చేసుకోవడానికి ఇటువంటి పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా కాలేయం దెబ్బతినడానికి 4 కారణాలు ఉన్నాయి. వాటిలో మొట్టమొదటిది ఆల్కహాల్, మితిమీరిన మద్యపానం సేవించడం వల్ల కాలేయం దెబ్బతింటుంది. రెండవది viral disease, hepatitis B, C, ఈ వైరస్లు ఎక్కువ వస్తే కాలేయం దెబ్బతింటుంది. మూడవది ఇప్పుడు ఎక్కువ ప్రజల్లో ఇప్పుడు ఉండేది ఏంటంటే పాశ్చాత్య అలవాట్లు, అంటే మనం ఫుడ్ హ్యాబిట్స్ అన్నీ మారిపోయి వెస్టర్నైజ్ అయిపోయింది. అంటే ఫాస్ట్ ఫుడ్స్, జంక్ ఫుడ్స్కి అలవాటై ఫ్యాటీ లివర్ వస్తుంది. ఈ ఫ్యాటీ లివర్ వల్ల కాలేయం నేరుగా దెబ్బతిని దాంట్లో సిరోసిస్గా మారిపోయే ప్రమాదం ఎక్కువగా ఉంది. అలాగే ఈ ఫ్యాటీ లివర్ వల్ల లివర్ క్యాన్సర్ కూడా డైరెక్ట్గా వస్తుందన్నమాట. సో ఈ 3 కారణాలు. అలాగే జన్యుపరమైన కారణాలు కొన్ని ఉన్నాయి. అంటే పుట్టుకతోనే చిన్నపిల్లల్లో వచ్చే కారణాల వల్ల కూడా కాలేయం దెబ్బతిని ఈ లివర్ ట్రాన్స్ప్లాంటేషన్కి వస్తారన్నమాట వీళ్ళందరికీ. వీటి లక్షణాలు ఎలా ఉంటాయంటే, ఈ కాలేయం దెబ్బతింటే లివర్ సిరోసిస్ అంటారు. అంటే లివర్ బాగా గట్టిపడిపోయి దాని యొక్క విధులన్నీ నిర్వర్తించలేకపోతుంది. కాలేయము మన శరీరంలో 200 రకాలైనటువంటి విధులు నిర్వర్తిస్తుంది. వాటిల్లో ముఖ్యంగా రక్తం గడ్డకట్టుకోవడం అనే దానికి ఉపయోగపడుతుంది. రెండవది ఆహార జీర్ణ ప్రక్రియ ఉపయోగపడుతుంది. మూడవది వ్యాధి నిరోధక శక్తికి కాలేయం ఉపయోగపడుతుంది. ఇవి కాకుండా మెయిన్ ఎన్నో రకాల ప్రోటీన్స్ని ఉత్పత్తి చేస్తుంది కాలేయం. మనం తినే ఆహారం అంతా నేరుగా కాలేయంలోకి వెళ్ళి శుద్ధి చేసి తర్వాత బాడీలోకి వెళ్ళడం జరుగుతుంది. అందువల్ల మంచి ఆహారం తింటే మంచిగా ఉంటుంది కాలేయం. అలాగే బయట ఫుడ్స్, ఇన్ఫెక్టెడ్ వాటర్ కానీ, ఇన్ఫెక్షన్స్ ఉన్న ఫుడ్ కానీ మనకు తెలియదు. ఒక్కొక్కసారి బయట ఉండే ఫుడ్స్లో ఇన్ఫెక్షన్స్ ఉంటాయి. అవి హెపటైటిస్ ఏ, హెపటైటిస్ ఈ వ్యాధులు ఉంటాయి. వాటి వల్ల మనం ఫుడ్ తింటే అది నేరుగా కాలేయాన్ని అటాక్ చేస్తుంది, కామెర్లు రావడం జరుగుతుంది. ఇంకొక ముఖ్యమైన లక్షణం ఏంటంటే కాలేయం దెబ్బతింటే కామెర్లు, జాండీస్ అంటారు. కళ్ళు పచ్చబడ్డం, అలాగే కడుపులో నీరు చేరడం, ఇవన్నీ కాలేయ లక్షణాలు. కాలేయం దెబ్బతింటే వచ్చే లక్షణాలు. కాలేయం దెబ్బతింటే 3 దశల్లో ఉంటాయి. మొదటిది, రెండవ దశ వచ్చి మాత్రలతో అలాగే పొడిగించవచ్చు. మూడో దశ వస్తే మటుకు మాత్రలు పనిచేయవు. దానికి కాలేయ మార్పిడే సరైన చికిత్స. కాలేయ మార్పిడి చేయించుకోకపోతే ఈ ప్రజలు, ఈ పేషెంట్స్ అందరూ చనిపోవడం జరుగుతుంది. సో కాలేయ మార్పిడి చేయించుకోవాలంటే 2 రకాల పద్ధతులు ఉన్నాయి. ఒకటి కెడావరిక్ లివర్ ట్రాన్స్ప్లాంట్ అంటారు. అంటే ఎవరన్నా దురదృష్టవశాత్తు రోడ్ యాక్సిడెంట్స్లో కానీ ఇలాంటి సందర్భంలో జీవన్మృతుడు అంటారు, బ్రెయిన్ డెడ్ అంటారు. వీళ్ళు బ్రెయిన్ చనిపోయి ఉంటుంది, మిగతా ఆర్గాన్స్ వీళ్ళ నుంచి సేకరించి కాలేయం దెబ్బతిన్న వాళ్ళకి అలాగే కిడ్నీ దెబ్బతిన్న వాళ్ళకి అమర్చడం జరుగుతుంది. రెండో రకమైనది ఏంటంటే సొంత బంధువుల్లో సేమ్ బ్లడ్ గ్రూప్ ఉన్న వాళ్ళు సగభాగం కాలేయం ఇవ్వడం జరుగుతుంది. ఈ సగభాగం ఇస్తే ఇచ్చిన వాళ్ళకి పెరుగుతుంది, తీసుకున్న వాళ్ళకి కాలేయం పెరుగుతుంది 2 నెలల్లో. సో దీన్ని లివింగ్ రిలేటెడ్ ట్రాన్స్ప్లాంట్ అంటారు. కామన్గా మనం ఈ టైప్ ఆఫ్ రెండో రకమైన దానికి ఎక్కువగా మనం చేస్తుంటాం ఈ లివర్ మార్పిడి. సో ఇప్పుడు నెల్లూరులో మనం దాదాపు ఒక 20-25 మందికి కాలేయ మార్పిడి చేసి సక్సెస్ అయింది. మన ముందు ఉన్న ఈ నలుగురు పేషెంట్స్, ఐదుగురు కాలేయం మార్చుకున్న వాళ్ళే. వీళ్ళందరూ లాస్ట్ దశల్లో కాలేయం చెడిపోయి వచ్చిన వాళ్ళు. ఇప్పుడు ఇంత ఆరోగ్యంగా ఉన్నారంటే కాలేయ మార్పిడి వల్లనే. వీళ్ళందరికీ వాళ్ళ బంధువులు, అలాగే సొంత బంధువులు అంటే వాళ్ళ పేరెంట్స్ కానీ లేదా బ్రదర్స్ కానీ లేదా డాటర్స్ కానీ ఇట్లాంటి వాళ్ళు సగం లివర్ ఇవ్వడం వల్లనే వీళ్ళందరూ ఆరోగ్యంగా ఉన్నారు. మొదటి మోస్ట్లీ గురువారం కానీ శుక్రవారం కానీ ఈ పేషెంట్ చూడడం జరుగుతుంది.